కేంద్రపాలిత ప్రాంతమైన యానాం బైపాస్ యూకేవీ నగర్ వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఇరువురు యువకులు స్వల్పంగా గాయపడ్డారు. ఇద్దరు యువకులు కారులో యానాం బైపాస్ రోడ్ నుండి వచ్చి యూటర్న్ తీసుకుని డివైడర్ ఢీకొట్టి జగ్జీవన్ రామ్ కళ్యాణ మండపం గేట్ని బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు యువకులకు స్వల్ప గాయాలయ్యాయి. మద్యం మత్తుతో ఢీకొనటం జరిగిందని సమాచారం. కారు బెలూన్స్ ఓపెన్ కావడంతో పెను ప్రమాదం తప్పి స్వల్ప గాయాలతో బయటపడ్డారు. వారిని స్థానిక ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందించారు.
వెనక గే గేట్ ఉందండి. దిక్కుంటే.